ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. పాదయాత్రలు చేస్తే ముఖ్యమంత్రులు అవుతారా? ఈ చర్చ రావటానికి ఉన్న కారణం లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రని అనౌన్స్ చేయటం. సంవత్సరన్నర తర్వాత పాదయాత్ర స్టార్ట్ చేస్తాను, సంవత్సరన్నర పాటు పాదయాత్ర చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వాళ్ళ పార్టీ కార్యకర్తల సమావేశంలో అనౌన్స్ చేశారు. ఇప్పటికే ఆయన ఓడిపోయి పంతొమ్మిది నెలలు అవుతుంది, అంటే దగ్గర దగ్గర సంవత్సరన్నర దాటిపోయింది. ఇంకొక సంవత్సరన్నర అంటే ఇంకొక పద్దెనిమిది నెలల తర్వాత అనుకుంటే, ఇంకొక పద్దెనిమిది పంతొమ్మిది నెలల తర్వాత అనుకుంటే, అంటే అధికారాన్ని కోల్పోయినటువంటి త్రీ ఇయర్స్ తర్వాత తన పాదయాత్ర స్టార్ట్ చేస్తారు. అంటే దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవై ఏడు జూలైలో ఆయన పాదయాత్ర స్టార్ట్ చేస్తారు. జూలైలో రాజశేఖర్ రెడ్డి గారి జయంతి ఉంది కాబట్టి ఆ జయంతి రోజు నుంచి ఆయన పాదయాత్ర స్టార్ట్ చేయొచ్చు. లేదు అంటే సెప్టెంబర్లో రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజు నుంచి నివాళి అర్పించి ఆయన పాదయాత్ర స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకం అని మీ అందరికీ తెలుసు కదా. రాజశేఖర్ రెడ్డి గారి పేరుని చెప్పుకునే కదా ఆయన ఆశయాలకు వారసుణ్ణి, ఆయన సిద్ధాంతాలకి వారసుణ్ణి అని చెప్పి వైఎస్ఆర్సీపీ అని ఆయన పేరు కలిసి వచ్చేలా పార్టీ పెట్టుకొని, నిజానికి వైఎస్ఆర్సీపీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, అది ఆయన పార్టీ కాదు, శివకుమార్ పార్టీ. కానీ దాంట్లో వైఎస్ఆర్ అనే పేరు ఉంది కాబట్టి, అది సానుభూతిగా తనకి కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ పార్టీని ఆయన టేక్ ఓవర్ చేసి నడిపించుకున్నారు. సో సంవత్సరన్నర తర్వాత అంటే రెండు వేల ఇరవై ఏడు మిడిల్ నుంచి పాదయాత్ర స్టార్ట్ చేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి వరకు పాదయాత్ర చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆయన చెప్పారుగా సంవత్సరన్నర పాటు పాదయాత్ర చేస్తానని, కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి వరకు పాదయాత్ర చేసే అవకాశం ఉంటుంది. రికార్డు స్థాయిలో పాదయాత్ర. మనకున్న సమాచారం మేరకు నూట యాభై నియోజకవర్గాన్ని కలుపుతూ పాదయాత్ర చేయబోతారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. అన్ని నియోజకవర్గాలు కవర్ చేయడం ప్రాక్టికల్గా సాధ్యం కాకపోవచ్చు, కానీ నూట యాభై పైగా నియోజకవర్గాలను అయితే కవర్ చేయడానికి కవర్ చేసేలా పాదయాత్ర చేయడానికి ప్లాన్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇక్కడ పాదయాత్ర చేయగానే ముఖ్యమంత్రి అవుతారా అనగానే వైసీపీ కార్యకర్తలు టక్కుని చెప్పేస్తారు, అవ్వటానికి అవకాశం ఉంది, మా అన్న గతంలో పాదయాత్ర చేశారు, ముఖ్యమంత్రి అయ్యారు, మా పార్టీకి కలిసి వచ్చిందని వాళ్ళ నమ్మకం.
Chandrababu నాయుడు గారు కూడా రెండు వేల పద్నాలుగు కంటే ముందు పాదయాత్ర చేశారు. అది ఆయనకి ఆయన పార్టీకి కలిసి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో విభజిత రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చింది, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఎన్ని వైసీపీ కార్యకర్తలు చెప్తారు, గతంలో నారా లోకేష్ పాదయాత్ర చేశారు, సరే ఆయన ముఖ్యమంత్రి కాకపోయి ఉండొచ్చు, ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి. కానీ నారా లోకేష్ గారి స్థాయి పెరగటానికి, మొన్న ఎన్నికల్లో పార్టీ గెలవటానికి, కూటమి గెలవటానికి యువగళం పాదయాత్ర ఖచ్చితంగా పనికొచ్చింది. గతంలో రెండు వేల నాలుగు కంటే ఎన్నికల కంటే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేశారు. అప్పట్లో ఆ పాదయాత్ర ఆయనకు కలిసి వచ్చింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో పాదయాత్ర చేసిన చాలామంది ప్రమోషన్లు కొట్టేశారు కాబట్టి మళ్ళీ ముఖ్యమంత్రి ప్రమోషన్ కోసం రా జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్ర కలిసి వచ్చింది అనేది వైసీపీ కార్యకర్తల నమ్మకం. ఈ నమ్మకం నిజమా కాదా ప్రాక్టికల్గా రియాలిటీగా మనం ఆలోచిస్తే పాదయాత్రలు కలిసి వచ్చినవి ఉన్నాయి, కలిసి రానివి ఉన్నాయి. అన్ని సమయాల్లో పాదయాత్రలు కలిసి వస్తాయి అనుకోవటం పొరపాటు. ఫర్ ఎగ్జాంపుల్, షర్మిల కూడా పాదయాత్ర చేశారు. ఒక మహిళ పాదయాత్ర చేయటువంటి చిన్న విషయం కాదు, కానీ ఆమెకు ఏమైనా ఉపయోగపడిందంటే ఏమాత్రం ఉపయోగపడలే. అధికారం, ముఖ్యమంత్రి అది పక్కన పెట్టండి, అసలు రాజకీయంగా స్థిరపడటానికి కూడా ఆమె పాదయాత్ర ఆమెకు ఉపయోగపడలే. ఆమె తెలంగాణలో పార్టీ పెట్టుకొని పాదయాత్ర చేసి, పాదయాత్ర తర్వాత పార్టీని క్లోజ్ చేసి కాంగ్రెస్లో చేరి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు తీసుకున్నారు ఆవిడ. కాబట్టి పాదయాత్ర చేసిన వాళ్ళందరికీ కలిసి వచ్చేదాన్ని కూడా పొరపాటు. తెలంగాణలో కమ్యూనిస్టులు పాదయాత్ర చేశారు, సిపిఎం నాయకుడు తమ్మినేని వీరభద్రం గారు పాదయాత్ర చేశారు, కానీ దానివల్ల పార్టీకి అని ప్రయోజనం వచ్చిందంటే ఏమీ రాలే. తర్వాత ప్రశాంత్ కిషోర్, చాలా రాజకీయ పార్టీని నేనే నా చేత్తో అధికారం తీసుకొచ్చాను, నేనే చాలామందిని సీఎం సీట్లో కూర్చోబెట్టానని చెప్పుకుంటూ ఉంటాడు ఆయన. ఆయన పార్టీ పెట్టుకున్నాడు బీహార్లో, ఆయన పాదయాత్ర చేశాడు. ఆయన పాదయాత్ర చేసినటువంటి ఎనభై నియోజకవర్గాలు తొంభై శాతం డిపాజిట్ కూడా రాలే మన ఎన్నికల ఫలితాల్లో. ఆయన కూడా పాదయాత్ర కలిసి రాలే. రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేశాడు, ఏమైనా ఉపయోగం వచ్చిందా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యారా? ఏ పాదయాత్ర చేయని, ఏ యాత్ర చేయని మోడీ గారు ఇప్పుడు మూడోసారి ప్రధానిగా ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏ పాదయాత్ర చేశాడు? తెలంగాణ ముఖ్యమంత్రి కాలే. సో పాదయాత్ర చేస్తే కలిసి వస్తుందని, పాదయాత్ర చేయకపోతే కలిసి రాదని కాదు. కాకపోతే పాదయాత్ర వల్ల ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, రియాలిటీలో బతకొచ్చు. కోటరీ మధ్య వాళ్ళు చెప్పినటువంటి మాటలు వాళ్ళ రిపోర్ట్ల ఆధారంగా కాకుండా రియాలిటీలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు మన గురించి ఓపి ఏ ఒపీనియన్తో ఉన్నారు, అదే ప్రజల కష్టాలేంటి, బాధలేంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి అని తెలుసుకోవటానికి ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలతో సంబంధాలు మెయింటైన్ చేసినప్పుడు, ప్రజల్లోనే గడిపినప్పుడు తెలిసి వస్తుంది. సో ఒక నాయకుడు మెచ్యూరిటీ లెవెల్స్ పెరగటానికి పాదయాత్ర ఉపయోగపడింది. ప్రజలతో బాండింగ్ ఏర్పడటానికి పాదయాత్ర పనికి వస్తుంది. ప్రజలతో ఇంటరాక్ట్ కావటానికి పాదయాత్ర పనికి వస్తుంది. ఒక నాయకుడి స్థాయిని పెంచటానికి పాదయాత్ర పనికి వస్తుంది. అది నిజం. అంతేగాని పాదయాత్ర చేస్తే ముఖ్యమంత్రి అవుతారు అనుకోవటానికి లేదు. ఆంధ్రప్రదేశ్లోనేమో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడట, తెలంగాణలోనేమో కేటీఆర్ పాదయాత్ర చేస్తాడట. వీరిద్దరు పాదయాత్రలు అధికారం కోసమే. మీరు చాలా క్లియర్గా గమనించండి. ఈయనేమో రెండు వేల ఇరవై ఏడు మిడి నుంచి పాదయాత్ర చేస్తాడు, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి వరకు పాదయాత్ర చేస్తాడు. ఎందుకు? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. మరి ఆ పాదయాత్ర ఇప్పుడు ఎందుకు చేయమంటే ఇప్పుడు ఎన్నికలు లేవుగా మరి. సరే, ఇది కేటీఆర్ కూడా అంతే. కొన్నాళ్ళకి ఎన్నికల కంటే ముందు ఎన్నికలు వస్తాయి అనుకున్నప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై ఏడు స్టార్టింగ్లో పాదయాత్ర స్టార్ట్ చేస్తాడు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొద్దిగా వాళ్ళకి ఎన్నికలు ముందు వస్తుంది తెలంగాణకి. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలేమో రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో వస్తాయి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలేమో రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ మేలో వస్తాయి. కాబట్టి కొద్దిగా కేటీఆర్ ముందు పాదయాత్ర స్టార్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. ఏది ఏమైనా ఎన్నికల కోసం పాదయాత్రలు, అధికారం కోసం పాదయాత్రలు, ముఖ్యమంత్రి కావడం కోసం పాదయాత్రలు, ఇది జనానికి అర్థమైనప్పుడు మా కోసం పాదయాత్ర కాదనుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు రిసీవ్ చేసుకుంటారు? మీకోసం అనుకున్నప్పుడు, అంటే నాయకుల కోసం పాదయాత్ర అని అర్థమైనప్పుడు జనం ఎందుకు రిసీవ్ చేసుకుంటారు? ఇంకొక విషయం కూడా గమనించాల్సిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో తన ఆలోచనలు మార్చుకోకుండా తన మొండి పట్టుదల, మొండితనం, రియాలిటీలో ఉండకపోవటం అనేది మార్చుకోకుండా, ప్రాక్టికల్ అంటే ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా మొండిగా గుడ్డిగా తను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళని వాదిస్తూ పా పాదయాత్ర చేసినా, మోకాల యాత్ర చేసినా, తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి యాత్ర చేసినా ఏం ఉపయోగం ఉండదు, ఏం ఉపయోగం ఉండదు. అమరావతిని వ్యతిరేకిస్తూ, తిడుతూ, ఇంకోటి చేస్తూ ఇంకోటి చేస్తూ ప్రజలకి కనెక్ట్ కాని అనేక థీరీస్ని పట్టకొస్తూ ఒకరోజు ఒక మాట, ఇంకో రోజు ఇంకో మాట చెప్తూ ఏ యాత్ర చేసినా దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమి ఉండదు. సో మీరేమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని మీరు అనుకుంటున్నారా? అసలు కనీసం వైసీపీ కార్యకర్తలకైనా ఆ నమ్మకం ఉందా? ఎందుకంటే నిన్న విజయసాయి రెడ్డి అయితే చెప్పేశాడు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయని ఇంకే యాత్ర చేయని, ఆయన కోటరీలో బందీ అయినంతకాలం, ఆయన కోటరీ ఆలోచనలో బందీగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి అధికారం రాడు అని విజయసాయి రెడ్డి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు.
సో విజయసాయిరెడ్డి ఒపీనియన్తో మీరు ఏకీభవిస్తున్నారా? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైలు మెట్టు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అయితే ఏ టూ, పార్టీలో నెంబర్ వన్ అయితే ఈ నెంబర్ టూ. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైసీపీ గురించి, ఆయన రాజకీయ జీవితం గురించి, మంచి చెడు గురించి, ప్లస్ మైనస్ గురించి, నెగిటివ్ పాజిటివ్ గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి చెప్పిన మాటతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా? కామెంట్ చేయండి. Thank you.